వారాహి అమ్మవారి ముఖరూపు చేస్తున్నాను కదా, ఇది సెకండ్ పార్ట్ అనుకోండి, సరేనా? ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను నేను. అమ్మవారి ముఖరూపు ఇది కదా, మరి అమ్మవారి కిరీటం కావాలి కదా, కిరీటాని కోసం కూడా ఏర్పాటు చేసుకుంటాను, సరేనా? అమ్మవారి ఈలోపు ఇక్కడ ఇవన్నీ అతికిచ్చాను, చక్కగా డ్రై అయిపోయే వరకు అలా ఉంచుతాము. ఇదిగోండి, ఇది అమ్మవారికి కిరీటం లాగా ఉపయోగిస్తాను. దీనికి చక్కగా గోల్డ్ పెయింట్ వేస్తాను ఫస్ట్. ఇదిగోండి గోల్డ్ కలర్ పెయింట్. ఈ పెయింట్ నేను వేస్తాను ఇంకా కిరీటానికి. వేసాక ఇది డ్రై అయిపోయిన తర్వాత వీటికి కుందన్స్ తోటి వర్క్ చేస్తాను. సో ఇలా పెయింట్ వేసుకుంటున్నాను, ఇలా గోల్డ్ పెయింట్ వేసుకుంటున్నాను. పెయింట్ అంతా అయిపోయాక నేను చూపిస్తాను మీకు. పెయింట్ అంతా వేసాక చూపిస్తాను. ఏముంది, పెయింట్ వేయడం అంటే అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది కూడా చూపించాలా, లాంగ్ లెంత్ అయిపోతుంది వీడియో అనుకుంటారు కదా, అందుకోసమని నేను ఇది పెయింటింగ్ అంతా వేయడం అయిపోయాక నేను చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, వారాహి అమ్మవారికి పక్కన దండెం ఉండాలి కదా, దాన్ని ఏమంటారు, చేతిలో పట్టుకోవడానికి ఒక కర్ర ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, అది దానికోసమని ఇదిగోండి ఇలా స్టిక్ ఏర్పాటు చేస్తున్నాను. దీనికి చక్కగా ఇలా గోల్డ్ పెయింట్ వేసేసి దీనికి కూడా కుందన్స్ అవన్నీ అతికిచ్చేస్తే అమ్మ చేతిలో అందంగా ఉంటుంది, సరేనా? ఈ పెయింట్ ఎక్కడిదో తెలుసా? దాన్ని ఏమంటారంటే శ్రీరామనవమి అప్పుడు మనం రాముల వారి అది రామ్ పరివారు విగ్రహానికి నేను పెయింట్ వేసాను చూడండి. నాకు కింద నేలలో దొరికింది, అది మట్టిలో మునిగిపోయి ఉంటే నాకు తీసుకొచ్చుకొని పెయింట్ వేసానని చెప్పాను చూడండి. శ్రీరామనవమి రోజు వీడియో చేసి పెట్టాను నేను. ఆ రాముల వారికి తీసుకొచ్చిన పెయింట్ మిగిలిందనమాట, దాంతో నేను చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్న మొన్న మా పాపకి పుస్తకాలు కొనుక్కుంది, అట్టాలు వేయడానికి ఆ కవర్ తెస్తారు కదా, ఆ కవర్లో కవర్ తీసేసాక కింద రోల్ ఉంటుంది కదా స్టిక్, అదే అన్నమాట. దాన్ని నేను అమ్మవారికి ఇలా ఉపయోగిస్తున్నాను. అవి ఇవి చేసి అమ్మవారికి ఇలా చేస్తున్నావమ్మా, అదేంటి అంటారా? మనకి ఆ విగ్రహాలు చేసేవాళ్ళు స్వచ్ఛంగా చేస్తారు, కానీ ఇలాంటి చిన్న చిన్న క్రాఫ్ట్ వర్కులు చేసేవాళ్ళు ఇలానే చేస్తారు. ముందు మన మనసు శుద్ధిగా ఉంచుకోవాలి, అలాంటి ప్రశ్నలు రాకూడదు ఎవరికి కూడా.
సరేనా? మనం చేసే పనిలో ఎంత ప్రేమగా చేస్తున్నామో చూడండి. అంతేకాని ఎంతసేపటికి డబ్బులతోటి వచ్చే పనులే చేయాలి అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. నేను ఎప్పుడు ఇంట్లో వస్తువులతోటి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచన నాకు చిన్నప్పటి నుంచి ఉంటుంది. అదే ఆచరణలోనే పెడుతూ ఉంటాను నేను. పిల్లలకి కూడా అదే నేర్పిస్తాను. డబ్బులతో అయ్యే పనులు ఏం చెప్పకండి, డబ్బులు లేకుండా మన ఇంట్లో వస్తువులు ఏమన్నా వేస్ట్ అవ్వకుండా రీయూజ్ చేసే అవకాశం ఉంటే అది చెయ్యండి అని చెప్పి మా పిల్లలకి నేర్పిస్తాను అనమాట. నేను అదే చేస్తాను. ఏదైనా రీయూజ్ అయ్యే విధంగా చూసుకుంటాను. యూజ్ అవుతుందంటారా? పేదవాళ్ళకి యూజ్ అవుతుంది, డబ్బున్న వాళ్ళకి యూజ్ అవ్వదు. డబ్బున్న వాళ్ళకి అన్నీ చక్కగా ఓ 100 200 పడేస్తే వచ్చేదానికి కూడా ఇంత చెయ్యాలా అని అంటారు కదా. సరే, ఎవరిష్టం వాళ్ళది. మనకు సంతోషం ఇందులోనే దొరుకుతుంది. మనమే తయారు చేసి పెట్టుకుంటే అదొక సంతోషం కదా. చేయలేని వాటిని కొనుక్కోక తప్పదు. మనకు వచ్చిన పని చేసుకోవడానికి ఏముంది? ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇంకొక విషయం చెప్పాలి. చూడండి, మన లైవ్ వీడియోలో అమ్మ దగ్గర కోరికలన్నీ అడుగుతున్నాము, సంతోషం. మరి ఏంటి లైక్ చేస్తున్నారు, లైక్ చేసి నేను లైక్ రిక్వెస్ట్ చెప్పినప్పుడు లైక్ చేస్తున్నారు, వీడియో అంతా అయిపోయిన తర్వాత అన్లైక్ చేస్తున్నారు ఏంటి అంటే, అవసరం వరకే అమ్మనా, అవసరం తీరిపోయినాక అమ్మ కాదా? అమ్మ బొమ్మ అయిపోయిందా మీకు? ఇదే విషయం నేను ఇంతకుముందు కూడా చెప్పాను. అలాంటప్పుడు జస్ట్ లైక్ చేయడం ఎందుకు? టైం పాస్ చేయడం కోసమా? మీకు అంత టైం ఎక్కడదండి? లైక్ చేస్తున్నారు, మళ్ళీ దాన్ని అన్లైక్ కూడా చేస్తున్నారు, ఎందుకని? ఒకసారి ఆలోచించండి. మనం అమ్మ దగ్గర ఉన్నాము, అమ్మ దగ్గర కోరుకుంటున్నాము. ఆ కోరిక తీరడం కోసమే అంటే అక్క లైక్ చేస్తే అడుగుతుంది శివాని అక్క, అందుకోసమే లైక్ చేస్తున్నాము. మా కోసం అడిగింది, మాకు మేము అనుకున్నట్టుగా సమాధానం రాలేదు కాబట్టి అన్లైక్ చేస్తున్నాం అనుకుంటున్నారా? సరే, మంచున్న చోటనే శివాని అక్క ఉంటుంది, మంచున్న చోటనే అమ్మ ఉంటుంది, లలితమ్మ. ఇంకోటి ఏంటంటే ధర్మ మార్గంలో ఉండలేము అనుకొని వెళ్ళిపోతున్నారేమో, అన్లైక్ చేస్తున్నారేమో అనిపించింది. ఓకే, అమ్మవారి చేతిలో ఉండవలసిన దండం రెడీ అయిపోయింది. దీనికి డ్రై అయిపోయిన తర్వాత చక్కగా కుందన్స్ అన్నీ స్టిక్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను, సరేనా? అమ్మవారి ఫేస్కి నేను ఎల్లో కలర్ వేద్దాము అనుకుంటున్నాను. పసుపు పూసుకొని లక్ష్మీదేవి కదా, పచ్చగా ఉండాలి ఫేస్ అని చెప్పేసి ఎల్లో కలర్ వేద్దాం అనుకుంటున్నాను. కలర్ వేస్తూ చూపిస్తాను.
డైరెక్ట్గా ఎల్లో వేస్తే బాగుంటుందా అనుకున్నాను, చాలా చక్కగా ఉంది. వైట్ వేసి డ్రై అయిపోయిన తర్వాత ఎల్లో వేద్దామా అనుకున్నాను, కానీ డైరెక్ట్గా ఎల్లోనే వేయొచ్చు, ప్రాబ్లం లేదు. పెయింట్ అంతా వేస్తూ చక్కగా మాట్లాడుకుందామా? వారాహి అమ్మవారి పూజ చేయాలని అందరికీ ఉంటుంది. కాకపోతే అమ్మవారి పూజ చేస్తే ఎవరికి ఏమవుతుందో అని చెప్పేసి భయం అవుతూ ఉంటుంది. భయపడేవాల్సిన విషయాలు ఏమీ లేవు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. నేను ఇలా చెప్పానని చెప్పి ఎవరో అశోక్ రెడ్డియో సమ్ ఎవరో ఉన్నారు, నా మీద వాళ్ళ కోపం అంతా చూపించేశారనమాట మాటలతోటి, అలా చేసుకోవద్దు అని చెప్పేసి. వారాహి అమ్మవారి పూజ లక్షల మంది చేసుకోమని చెప్పి ఒక్కలే చేసుకోవద్దు అంటే అక్కడ లోపం ఎవరిలో ఉన్నట్టు ఒకసారి ఆలోచించండి. సరే, ఎవరేమనుకుంటే ఏంటి, మనం చేసేది మంచి పనే కదా, చెడు పని అయితే కాదు కదా. ఎందుకు పూజ చేసుకుంటా అంటే అమ్మ చేసుకోవద్దని ఎందుకంటే చెప్పండి. అమ్మ నేను నీ పూజ పెట్టుకుంటాను అంటే ఏ తల్లి అయినా వద్దంటుందా? అనదు కదా. పెయింటింగ్ అంతా అయిపోయాక ఆ లుక్ వేరే వస్తుంది. అమ్మ చక్కగా అందంగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పటికే చూసారా ఎంత బాగుందో అమ్మ. ఇదిగోండి అమ్మవారి ఫేస్, వారాహి అమ్మవారు. కంప్లీట్ అయిపోయాక, సరే కంప్లీట్ కాదు, ఇది ఆరిపోయాక చూపిస్తాను మళ్ళీ. అమ్మవారికి పెయింట్ వేసుకుంటూ చూపిస్తానని చెప్పేసి వేసేస్తున్నా కదా, ఏం లేదండి టైం సరిపోవట్లేదు. అదిగోండి మీకు సమాధానం చెప్పాలి ఒక పక్కన, ఇంకో పక్కన వారాహి అమ్మవారిని తయారు చేసుకోవాలి. టైం అస్సలు సరిపోవట్లేదు, మళ్ళీ వీడియో చేయడం లేట్ అయిపోతుంది కదా అని నా పని నేను చేసేసుకుంటున్నాను. ఏం లేదు, పెయింట్ వేయడమే కదా, ఈజీయే కదా, అందుకని ఇల్లంతా గందరగోళంగా ఉంది.
అమ్మకి నామాలు పెడుతున్నాను. చేతికి అంటుతుంది చేతిలో పట్టుకుంటే, అందుకే ఇలా పెట్టాను. మళ్ళీ ఏంటి అమ్మవారి తల ఇలా పెట్టారు అనేసి అంటారేమో. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇవి ఒక వస్తువుల్లాగే, ఇంకా పూర్తి అవ్వలే కదా అమ్మవారు. పూర్తి అయ్యి పూజలో కూర్చున్నప్పుడు అమ్మవారిని ఆవాహనం చేస్తాం కదా అమ్మవారికి, అప్పుడే ఇందులో అమ్మవారు ప్రవేశిస్తారు అని నేను భావిస్తాను. సరే, ఎవరెలా అనుకుంటున్నారు మరి, సరేనా? అమ్మకు నామాలు పెడుతున్నాను. తర్వాత అమ్మవారికి చక్కగా బొట్టు పెట్టాలి ఇక. ఇదిగోండి, ఆల్రెడీ రెడ్ కలర్ బొట్టు పెట్టేశాను అమ్మకి. తర్వాత కుబేర కుంకుమలాగా మనం కొంచెం అలా కనిపించే విధంగా గ్రీన్ కలర్ వేస్తున్నాను. కుబేర కుంకుమ గ్రీన్ కలర్లోనే ఉంటుంది కదా, సో అందుకోసమని కుబేర కుంకుమలాగా కనిపించడం కోసం నేను గ్రీన్ కలర్ వేస్తున్నాను. కొంచెం కలిపాను, తిక్కుగా అయింది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ కుంకుమ వర్ణంలో రెడ్ కలర్ వేసాను కదా, ఇదేమో కుబేర కుంకుమలాగా కనిపించడం కోసం గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఇవన్నీ మన సంతోషానికి చేసే అలంకరణలే అండి. అమ్మ దీవించాలి అనుకుంటే మనం మనసు పెట్టి పూజ చేసుకుంటే చాలు, అమ్మ చక్కగా ఆశీర్వదిస్తుంది. ఇలా అంతా చేస్తేనే అమ్మవారి ఆశీర్వాదం కలుగుతుందేమో అని అపోహ పోకండి, సరేనా? అలా అంతా లేదు, మనకి కంటి నిండుగా అమ్మ కనపడాలి, అమ్మని అలంకరించుకోవాలి అనుకొని ఇవన్నీ చేస్తామన్నమాట. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన ఒక విషయం చెప్పాలండి. చాలా వీధి వ్యాపారస్తులు ఉంటారు కదా, ఇలా వ్రతాలు పూజలు చేసుకోవడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుందండి. అలంకరణల కోసం చాలా షాపింగ్ చేస్తారు కదా, అలాంటప్పుడు వాళ్ళందరికీ యూజ్ అవుతుంది కదా. నాకు చాలా చక్కగా అనిపించింది అనమాట. వరలక్ష్మి పూజ టైంలో కూడా చాలామంది అన్నీ కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటారు. అన్ని రకాల వీధి వ్యాపారస్తులకి ఆ టైంలో చాలా చక్కగా జరుగుతుందని, వ్యాపారం చక్కగా జరుగుతుందని నా ఆలోచన.
ఓకే, కుబేర కుంకుమ కూడా పెట్టేశాను అమ్మకి. ఇక ఆ కళ్ళు ఇవి ఉన్నాయి కదా, దంతాలకు కూడా నేను చక్కగా పెయింట్ వెయ్యాలి. దంతాలకు కూడా వేస్తాను. చేతులకు అంతా పెయింట్ పూసుకుంటున్నాం. మేము చేసే పని గింతంతే కానీ పూసుకోవడం మాత్రం బాగా పూసేసుకుంటున్నాం చేతులకి. దంతాలు ఉంటాయి కదా, ఆ దంతాలు వైట్ కలర్లో ఉంటాయి కదా, సో వైట్గా వేసేస్తున్నాను. చేసుకోవాలంటే ఒకవేళ మన వీడియో చూశాక చేసుకోవాలి అని అనుకుంటే రేపే చేసేసుకోండి, మా టైం సరిపోదు లేదంటే, సరేనా? ఎందుకంటే ఇదిగోండి, ఇది ఆరడానికి ఒక రోజంత టైం తీసుకుంటుంది. పెయింట్ కదా, వెంటనే ఆరదు. ఒక రోజు మొత్తం కేటాయించాల్సిందే అమ్మకి. ఎండిపోయినాయి పెయింట్లు, ఎప్పుడో పాతవి. అదే శ్రీరామనవమికి తీసుకొచ్చిన పెయింట్లే ఇవన్నీ. అవన్నీ ఇప్పుడు మళ్ళీ తీసి వాడుతున్నాను. కంప్లీట్గా ఆరిపోయాయి, గడ్డగట్టాయి అన్నీ. పూర్తిగా అయిన తర్వాత చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే వర్క్లో ఉంది కదా, కాబట్టి అంతగా అనిపించకపోవచ్చు. అమ్మవారిని ఇష్టపడి చేసుకుంటున్నా, నా కళ్ళకి చాలా బాగా కనపడుతుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి, సరేనా? అమ్మవారి దంతాలు రెడీ అయిపోయాయి.
ఇదిగోండి అమ్మవారి దండం కూడా పెయింటింగ్ ఎండిపోయింది. వీటికి కుందన్స్ అతికిచ్చేస్తే ఒక లుక్ వచ్చేస్తుంది. ఇక అవుట్ లైన్స్ ఇవ్వడానికి అదిగోండి వారాహి అమ్మకి ఐబ్రోస్ను కళ్ళు బ్లాక్గా ఉండాలి కదా. నేను ఇందాక ఎల్లో వేసినప్పుడు సైడ్స్ కంటిందనమాట, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి బ్లాక్ అవుట్ లైన్ ఇస్తున్నాను. దీనికంటే చిన్నది తీసుకోవడం నయం. బ్రష్, ఈ పెద్ద బ్రష్ ఇబ్బంది పెడుతుంది, సరిగ్గా లైన్ రావట్లేదు. ఇంత ఓపిక ఉండాలండి. ఉంటే మనం ఏదైతే ఇష్టపడి చేసుకుంటున్నామో అది సవ్యంగా వస్తుంది. ఏ పనిలోనైనా మనం చేసే పనిలో ఇష్టం ఉండాలి, ఓపిక ఉండాలి, తప్పకుండా సక్సెస్ అవుతుంది. చూడండి వర్క్ అంతా అయిపోయాక మన వారాహి అమ్మ ఎలా వస్తారో అసలు. అమ్మ కళ్ళు పెయింట్ వేస్తే షైన్ అవుతుంది కదా, అప్పుడు ఎంసీల్ తోటే ఉండేది, బ్లాక్గానే ఉంది కదా అలా ఉంచుదాం అనుకున్నాను. కానీ అవుట్ లైన్స్ ఇస్తుంటే చక్కగా కళ్ళు చుట్టూ ఒక మెరుపు వచ్చేస్తుంది. 2 డేస్ కష్టం అండి అమ్మ, ఒకరోజు కాదు, ఒక రోజంతా ఎంసీల్తో వర్క్ చేసి పెట్టేశాను. కొంచెం టైం దొరికితే చాలు ఇలా నాలో ఉన్న కళలన్నీ తీసి బయట పెడతా ఉంటాను అనమాట. చిన్నప్పటి నుంచి నాకు ఇలా క్రాఫ్ట్లు చేయడం అంటే ఇష్టం లేండి. మా పిల్లలందరికీ, ఇప్పుడు మా పిన్ని పిల్లలు, మా బాబాయ్ పిల్లలు, మామయ్య పిల్లలు వాళ్ళందరికీ క్రాఫ్ట్ వర్క్స్ చేసిస్తా ఉండేదాన్ని. అప్పుడంటే ఈ మొబైల్స్ లేవు కదా, కాబట్టి అంతగా తెలియదు ఎవరికి. ఇప్పుడు అలాంటి వీడియోస్ వచ్చినప్పుడల్లా మా అక్క చెప్పేది అని చెప్పేసి మా పిల్లలందరూ అనుకుంటారట, ఇలాంటివన్నీ మా అక్క ఎప్పుడో చేసేసింది, ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు వీడియోస్ అని చెప్తారట. ఓకే, ఇంకొకటి ఉంది. అమ్మవారు అమ్మకి కుందన్స్తో ఇదంతా ఆరిపోయాక కుందన్స్తో డెకరేట్ చేస్తాను. ఒక చిన్న విషయం మర్చిపోయా, ఇక్కడ అమ్మవారి ముక్కు భాగం అన్నమాట ఇది.
అమ్మవారి ఫేస్ రెడీ అయిపోయింది. ఇంకా కుందన్స్ తోటి వర్క్ చేస్తే అయిపోయినట్టే. ఇంకా చక్కగా అమ్మవారు సిద్ధమైపోయారు. కుందన్స్తో వర్క్ చేస్తూ కూడా నేను చిన్న వీడియో చేస్తాను, సరేనా? యాడ్ చేస్తాను. నా పాప ఇంకో పక్క నేను కిరీటం చేశాను కదా, కిరీటం గ్లాస్ అదే బాటిల్ కట్ చేసి పెయింట్ చేశాను కదా, గోల్డ్ పెయింట్, దానికి నా పాప కుందన్స్ అతికిస్తుంది. తను కూడా నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. అయిపోయా. ఇదిగోండి చూడండి, మీ కోరికలు రాసేసరికి నాకు ఈ టైం అయిపోయింది. అన్నీ రాయలేదు. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వాయిస్ రికార్డ్స్ అంటే చాటింగ్స్ కూడా రాశాను, కానీ మీరు తప్పకుండా వాయిస్ రికార్డ్ పెట్టండి ప్లీజ్. మీరందరూ జెన్యూనో కాదో నాకు తెలియదు, కానీ నేను అమ్మ మీద నమ్మకంతో మీరు నిజంగా ఉన్నారు, అమ్మని నమ్ముతున్నారని నేను నమ్మి నేను జెన్యూన్గానే ఉన్నాను. మీరు జెన్యూన్గా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇందులో జెన్యూన్గా ఉన్న వాళ్ళు పాపం మిగతా వాళ్ళ కోసము వీళ్ళని ఎందుకు నేను నమ్మకూడదు అని చెప్పేసి ఇందులో ఎవరు జెన్యూన్ ఎవరు కాదని నాకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరిది కూడా నేను రాస్తున్నాను కోరికలు అమ్మకి అప్పచెప్పడానికి. ఈ టైం అయిందండి, 1 అవుతుంది టైము. చూడండి మీ కోరికలు నేను రాయడానికి ఎన్ని పేపర్స్. మీరు మీ సమస్య అంతా రాస్తున్నారు, అసలు మీ కోరిక ఒకటి రాస్తే సరిపోతుంది కదా తల్లి. ఒకవేళ మీ సమస్య అంతా చెప్పాలి అనుకుంటే మీరు వాయిస్ రికార్డ్లో ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పాను కదా నేను, దాంట్లో చెప్పేసేయండి. నేను అందరిది కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను. అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. నాకేదైనా చెడు జరుగుతుంది అంటే అమ్మ చూసుకుంటుంది అన్న నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ పెడితే యాక్సెప్ట్ చేస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో. మీరు వాయిస్ రూపంలో చెప్పండి తల్లి. నేను అమ్మ దగ్గర కూర్చుంటున్నాను అంటే మా అమ్మని నమ్ముతున్నాను కాబట్టి కూర్చుంటున్నాను. మీరు కూడా అమ్మవారి మీద నమ్మకంతో ఉన్నారు, జెన్యున్గా ఉంటేనే మీ కోరికలు చెప్పండి. ఏదో పరీక్షించాలి, అసలు ఈవిడ మన కోసం రాసుకుంటుందా లేదా అని టెస్ట్ చేయడానికి మాత్రం అడగమాకండి. ఇదిగోండి ఇన్ని పేపర్స్ మీ కోరికలు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ ఛానల్లో లైవ్ వీడియోస్కి పెట్టిన వరకే రాసుకున్నాను నేను. మీరు షార్ట్స్కి, రీల్స్కి, పోస్టుల కింద మీరు కోరికలు అడగకండి. నేను అవన్నీ రాసే టైం నాకు ఉండదు. ఒకటే ప్లేస్ ఎంచుకోండి. నేను చెప్పాను ఒక ప్లేస్ ఏంటి అంటే, ఈరోజు యూట్యూబ్ ఛానల్లో లైవ్ చేస్తాను కదా, అక్కడ పెట్టండి. చాలా మీ కామెంట్స్, మీ కోరికలు అక్కడ రాయండి. నా చాలా చెప్పాలి, ఓన్లీ ఒక్క మాటతో కాదు. సంతానం కావాలమ్మా అంటే సంతానం వరకే రాస్తారు. అది కాదు ఇంకా సమస్య ఏదో చెప్పాలి, నేను చదువుతుంటే అమ్మ వింటది, మీ కోరిక ఏంటో అమ్మకు అర్థమవుతుంది అనుకుంటే వాయిస్ రికార్డు పెట్టండి. వాయిస్ రికార్డ్ నేను స్పీకర్ ఆన్ చేస్తా కదా, అమ్మ వింటది. నేను అమ్మ పక్కనే కూర్చుంటాను. మాకు పెద్ద ఇల్లు కాదు ఇది, జస్ట్ టూ రూమ్సే మా ఇల్లు. కాబట్టి బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, కిచెన్లోనే మా అమ్మ ఉంటుంది. ఆ బెడ్రూమ్లోకి నేను వెళ్ళనే వెళ్ళను, నాకు అసలు ఇష్టమే ఉండదు అనమాట ఆ రూమ్లోకి వెళ్ళాలంటే. ఇక్కడ అమ్మ ఉంది కదా, 24 గంటలు అమ్మ దగ్గర నేను.
కాబట్టి అమ్మ ముందే కూర్చొని మీ వాయిస్ రికార్డులు ఆన్ చేసుకొని నేను వింటాను, అమ్మ వింటది. నేను వినుకుంటా నేను రాస్తాను. అమ్మ కూడా వినేసి, అమ్మ నేను రాసుకున్నారు, విన్నారు కదా, రేపు పొద్దున వాళ్ళకి పరిహారం చెప్పండి అమ్మ, పరిష్కారం చెప్పండి మీరు అని చెప్పేసి లలితమ్మకి చెప్తాను నేను. కాబట్టి మీరు వాయిస్ రికార్డ్స్ పెట్టండి, మీ వాయిస్ అమ్మ వింటారు, మీరు కూడా కోరుకున్నట్టుగా ఉంటుంది. నేను ఎలాగో రేపు అడుగుతాను అమ్మని, మీరు కూడా ఒకసారి కోరుకున్నట్టుగా ఉంటుంది కదా వాయిస్ రికార్డ్ పెడితే. కొంచెం నా గురించి కూడా ఆలోచించండి ప్లీజ్, నాకు నిద్ర ఉండట్లేదు. నేను ఏదన్నా అనుకుంటే సాధించే వరకు ఊరుకోనన్నమాట. ఇప్పుడు నేను ఏం కోరుకున్నాను, ప్రతి ఒక్కరి కోరిక అమ్మవారి పాదాల దగ్గర చేర్చాలి అని నిర్ణయించుకున్నాను. ఎవరిని మిస్ అవ్వకూడదు. చాలామంది అంటున్నారు, అక్క మేము ఎన్ని రోజుల నుంచో మీ వీడియోస్ చూస్తున్నాము, 4-5 రోజుల నుంచి మీకు మెసేజ్ పెడుతున్నాము, మీరు చూడట్లేదు, మీరెందుకు మాది చదవట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకసారి నా గురించి కూడా ఆలోచించండి మా. ఇప్పుడు 1000 ప్రశ్నలు వచ్చినప్పుడు 1000 ప్రశ్నలు నేను రాసుకోగలుగుతానా? నేను ఒక వర్కింగ్ ఉమెన్ని, ఇంట్లో పాపను చూసుకోవాలి, సంసారం చూసుకోవాలి, ఇంట్లో పనంతా చేసుకోవాలి. ఈరోజు చూడండి, నేను ఈవినింగ్ స్నానము దీపారాధన ఏం చేయలేదు. అమ్మ దగ్గర అఖండ దీపం వెలుగుతుంది కదా, అమ్మ ఇదిగోండి మీకోసమే నేను ఇవన్నీ రాస్తున్నాను, మిమ్మల్ని ఎదురు చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నన్ను అర్థం చేసుకుని తల్లి అని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా అమ్మని కూడా బతిలాడుకున్నాను. బతిలాడుకొని మీ లైవ్ అయిపోయిన దగ్గర నుంచి, ఇవాళ సండే కాబట్టి పాప దగ్గరికి వెళ్ళే పని లేదు, పాప ఇంట్లో ఉంది కాబట్టి నేను ఎక్కడ కూర్చున్నానో లైవ్ అయిపోయినప్పుడు అక్కడే కూర్చొని ఇంతవరకు లేవకుండా ఇదిగోండి మీ కోరికలన్నీ రాశాను. దీంతో పాటు మళ్ళీ వారాహి వ్రతాలు వస్తాయి, వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, అందుకోసమని అమ్మని చక్కగా తయారు చేశాను. ఇదిగోండి మీకు అమ్మ వీడియో అంతా తీశాను, మీకు ముందు అదే వస్తుంది, తర్వాతనే ఈ మాటలన్నీ వస్తాయి. కానీ నేను ముందే ఈ మాటలు పెడదాం అనుకుంటున్నాను. వారాహి అమ్మవారు పెయింటింగ్ వేశాను కదా, పచ్చిగా ఉంది, అంటుతుంది, మొత్తం పచ్చిగా ఉందన్నమాట అమ్మ. ఇప్పుడు మీతో మాట్లాడుకుంటా మీ కోరికలన్నీ రాసుకుంటా అమ్మవారిని ముఖరూపు, ఇదిగోండి ముఖవాణి అంటారు కదా, ఇదిగోండి అమ్మవారి ముఖవాణి సిద్ధమైంది. చక్కగా ఉందా? ఇది అమ్మవారి పెయింటింగ్ అంతా డ్రై అయిపోయిన తర్వాత చక్కగా కుందన్స్ ఏర్పాటు చేస్తాను. ఏర్పాటు చేసి అమ్మవారికి చక్కగా చీరలు అలంకరించడానికి అంతా ఏర్పాటు చేసినాక అలా కూడా చూదురు. కానీ ప్రస్తుతానికైతే అమ్మవారి ముఖవాణి ఇలా ఉంది. ఓకేనా? సరే, రేపు కలుద్దాం మళ్ళీ లైవ్లో. నేను అందరి కోసం కూడా అడుగుతాను, మీ కోరికలన్నీ అమ్మ పాదాల దగ్గర చేరుతున్నాయి. వారాహి నవరాత్రుల్లో మౌనవ్రతం చేస్తున్నా కానీ మీ ప్రతి కోరిక మీ లైవ్ చేస్తూ ఉంటాను. లైవ్ చేసుకుంటే మీ కోరికలు అక్కడ స్క్రోల్ అవుతుంటే నేను ఇదిగోండి టిష్యూస్ తీసుకొచ్చుకున్నాను, చూపిస్తాను. ఈ టిష్యూ పేపర్స్ తెచ్చుకున్నాను, చాలా పెద్ద బస్తా అంత తీసుకొచ్చుకున్నాను. అంటే అందరూ కోరికలు పెడుతున్నారు కదా, మరి ఆ కోరికలన్నీ రాయాలి కదా, అందుకోసం నాకు కూడా అమ్మవారు ఓపిక ఇవ్వాలి, ప్రతి కోరిక నేను రాయాలి. మీరు ఎవరైతే జెన్యున్గా ఉన్నారో వాళ్ళ కోరికలన్నీ అమ్మ అర్థం చేసుకుంటారు, అమ్మ మీకు అంతా దీవిస్తుంది, చల్లగా చూస్తుంది. కాబట్టి ప్రతి కోరికని అమ్మ పాదాల దగ్గర పెట్టడం కోసం నేను సంకల్పించుకున్నాను. ఇందులో రాస్తాను, అమ్మవారికి పూలమాలలాగా కట్టి పెడతాను, అమ్మకు అలంకరిస్తాను. ఆ టైంలో నేను మౌనంగా ఉంటాను, కానీ ఈ పని చేస్తూనే ఉంటుంది నా మనసు. అర్థమైందా?
మీరు జెన్యున్గా ఉన్నారో లేదో కానీ నేను మాత్రం మా అమ్మ బిడ్డని, మన లలితమ్మ బిడ్డని. నేను ఏ మాట చెప్పానో ఆ మాటే చేస్తాను. ఓకేనా? మీ అందరి కోసం పూలమాల, మీ కోరికల మాల అమ్మకి సిద్ధమవుతుంది. లైవ్ వీడియోలో నేను అదే చేస్తాను. మళ్ళీ శివాని అక్కని ఇన్ని మెసేజ్లు పెడుతున్నాను చూడట్లేదని అనుకోకండి. నాకు కూడా మీరు సహకరించాలి. నాకు ఇన్స్టాగ్రామ్లో వాయిస్ రికార్డ్సే పెట్టండి ప్లీజ్. చాటింగ్ రూపంలో మీరు మీ బాధ అంతా చెప్పుకుంటున్నారు, అమ్మ వింటదని చెప్పేసి చెప్పుకుంటున్నారు, సంతోషం. కానీ ఆ కోరిక నేను చదవాలి అని అంటే, మీ బాధ నేను చదవాలి అంటే ఒక్కొక్కరి బాధ చదివేయడానికి టైం సరిపోవట్లేదు తల్లి. ఒక్కసారి మీరు ఆలోచించండి. అదే మీ వాయిస్తో చెప్తుంటే అమ్మ వింటది. నా బిడ్డ ఎన్ని కష్టాలు పడుతుందా, నేనేం చేయలేదా ఇప్పటివరకు, నా బిడ్డను పట్టించుకోలేదా అని అమ్మ కూడా అర్థం చేసుకుంటుంది కదా మీకోసం. ఆ విషయం ఆలోచించండి, సరేనా? వాయిస్ రికార్డులలో పెట్టండి నాన్న, ఓకేనా? సరే ఉంటాను నేను, ఇంకా రేపు కలుస్తాను లైవ్ వీడియోలో. నేను మీ శివాని మృగాక్షి ఛానల్. ఇదిగోండి శివాని మృగాక్షి అక్కని, మన వారాహి అమ్మని చూశారు కదా, చక్కగా ఉందా? అమ్మ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? ఉంటాను మరి.